అందరికీ నమస్కారం అండి. తిరుమల శ్రీవారి దర్శనం కోసము తప్పించని భక్తులుండరు. బంగారు వాకిలి నుంచి స్వామిని చూసిన క్షణము ఇక చాలు ఈ జన్మకు అనే భావనతో బయటికొస్తారు. కానీ మళ్ళీ మళ్ళీ అలాంటి దర్శనం కోసము తపించిపోతూ ఉంటారు. అందులో భాగంగానే స్వామివారి సేవలో పాల్గొన్నట్లయితే ఇంకొద్దిసేపు శ్రీవారిని చూసి తరించవచ్చుననే ఉద్దేశంతో సేవా టికెట్లు బుక్ చేసుకుంటుంటారు. తిరుమల శ్రీవారికి ఎన్ని సేవలున్నాయి, వాటిలో ఏ సేవలో ఏం చేస్తారు, ఏ సేవా టికెట్లు ఈజీగా దొరుకుతాయి మొదలైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. సుప్రభాత సేవ తెల్లవారుజామున జరుగుతుంది. బంగారు వాకిలిలో ఉన్న జయ విజయుల దగ్గర భక్తులు నిలుచుంటారు. సన్నిధి గొల్ల వంశానికి చెందిన వారికి మొదటి దర్శనం జరుగుతుంది. తరువాత అన్నమాచార్యుల వంశీయులు, అర్చక స్వాములు, ఆ తర్వాత భక్తులు స్వామిని దర్శించుకుంటారు. తోమాల సేవ అంటే భుజాలపై నుంచి కిందికి వచ్చే మాల అనర్థము. మూల విరాటుకు తులసిమాలలు పూలమాలలతో అలంకరించే సేవ. తిరుమలలో ఉండే జీయర్ స్వామి పర్యవేక్షణలో మాలలు అమర్చుతారు. వారంలో 3 రోజులు మాత్రమే ఈ సేవకు భక్తులను అనుమతిస్తారు. అర్చన సేవ దొరికిందంటే ఇక అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉండదు. అరగంట పాటు వెంకటేశ్వరుడికి సహస్రనామాలతో షోడశోపచార పూజ చేస్తారు. ఈ అరగంట భక్తులను కూర్చోబెడతారు. గోత్రనామాలు చెప్తారు. ముందుగా వెళితే గుమ్మం మొదట్లో కూర్చోవచ్చు. మూల విరాట్ పాదాల దగ్గర జీవస్థానం ఉంటుంది. అక్కడ ఉండే వెండి మూర్తిని భోగ శ్రీనివాసుడు అంటారు. భోగ శ్రీనివాసుడి పాదానికి తాడుగట్టి దాన్ని స్వామివారి కటిహస్తానికి కట్టేస్తారు. సహస్ర కళాభిషేకం చేసేటప్పుడు పంచసూక్తాలు చదువుతూ భోగ శ్రీనివాసుడికి అభిషేకం చేస్తారు. చివరలో బంగారు బిందె తీసుకెళ్లి ఆనంద నిలయం చుట్టూ ప్రదక్షిణ చేసి మూల విరాటుకు అభిషేకం చేస్తారు. గురువారం రోజు జరిగే సేవ పూలంగి సేవ. స్వామివారిని మొత్తం పూలతోనే అలంకరిస్తారు. కొండపైన పూసే ప్రతి పువ్వు స్వామివారికి. అర్చన తర్వాత అభిషేక సేవ అత్యంత విశిష్టంగా ఉంటుంది. నిజమైన మూల విరాటును దర్శించుకునే అవకాశము ఈ సేవకు వెళ్లే భక్తులకు లభిస్తుంది. స్వామివారి హృదయం పైన ఉన్న లక్ష్మీదేవిని చూడొచ్చు. పునుగుపిల్లి నూనె తీసుకొచ్చి స్వామివారికి రాస్తారు. అభిషేకం పూర్తయిన తరువాత స్వామివారి పాదాలకుండే కవచాన్ని తీసేసి నిజమైన పాదాలు దర్శించుకునేలా చేస్తారు. తిరుమలలో అత్యంత ఖరీదైన సేవ వస్త్రాలంకరణ సేవ. భక్తులు సమర్పించే పొడవాటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పిస్తారు. 108 బంగారు పుష్పాలతో స్వామివారికి అష్టోత్తరం చేస్తారు. గురువారం స్వామివారి నామాన్ని సడలిస్తారు. ఈ సమయంలో కళ్ళ తీవ్రత తగ్గించేందుకు స్వామి చూపు పడే దగ్గర వెండి మంచం పైన భారీ నైవేద్యాలు సమర్పిస్తారు. దీన్నే తిరుప్పావడ అంటారు. తిరుప్పావడ సేవకు వెళ్ళిన వారు స్వామివారి విగ్రహం పైన దృష్టి నిలిపి గమనిస్తే కళ్ళ కదలికను గమనించవచ్చు. రాతి విగ్రహం కాదు, స్వామివారు స్వయంగా అక్కడ నిల్చున్నారని చెప్పటానికి ఇదే ఉదాహరణ.
ఉయ్యాలలో చేసే సేవ ఊంజల్ సేవ. ఈ సేవ మిగిలిన సేవల కన్నా చాలా తేలిగ్గా దొరుకుతుంది. అద్దాల మండపంలో ఉత్సవమూర్తులకు జరిగే ఉయ్యాల సేవ చూస్తే విశ్వం విష్ణుం అని మీకు అర్థమవుతుంది. ఈ సేవలో పాల్గొన్న భక్తులందరితో గోత్రనామాలు చెప్పించి స్వామివారి అమ్మవార్లకు కళ్యాణం జరిపిస్తారు. టికెట్ లేకపోయినా చూడగలిగే సేవ ఏంటంటే సహస్ర దీపాలంకరణ సేవ. స్వామివారి ఎదురుగా ఉన్న మండపంలో సహస్ర దీపాలు వెలిగించి అన్నమాచార్య కీర్తనలు ఆలపిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే.